Hello అందరికీ, ఇది సంగీత్ పార్టీకి నేను వెళ్తున్నానండి. సో కొన్ని రీల్స్ తీసుకుంటున్నాను సంగీత్ పార్టీకి. నెక్స్ట్ నా పర్ఫార్మెన్స్ ఉంది, చూసేయండి. ఓన్లీ వన్ డే ప్రాక్టీస్ అండి, గ్రూప్ డాన్సెస్ కూడా ఉన్నాయి. ఫుల్ ఎంజాయ్ చేసాం.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఎల్లలన్నీ కరిగి చల్లుమంటూ ఉరికి మా కళ్ళలో వాకిళ్ళలో వివిల వర్ణాల వయ్యారి జాణ అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా.
శివ శివమూర్తివి గణనాథ,
శివ శివమూర్తివి గణనాథ,
శివుని కుమారుడవు గణనాథ,
శివుని కుమారుడవు గణనాథ,
చల్ సిరికి హరికి మనువంట,
సిరికి హరికి మనువంట,
బళరే అనరా జనమంతా,
బళరే అనరా జనమంతా,
కల్ కల్లు మంటూ గజ్జి కట్టి చిందుకొట్టి జగమంతా.
అదిరే అదిరే కన్నే అదిరే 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 కన్నే అదిరే.
కుదిరే కుదిరే అన్నీ కుదిరే,
శృతి ముదిరే ముదిరే మురిపాలు,
మతి చెదిరే చెదిరే సరదాలు,
శృతి ముదిరే ముదిరే మురిపాలు,
మతి చెదిరే చెదిరే సరదాలు.
మొదటిసారిగా ఎదురయ్యిందిగా వయసు వేడుక.
ఒక్కసారిగా నా కాలేజ్ డేస్ గుర్తొచ్చాయండి. కాలేజ్లో కూడా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా లాస్ట్ బ్యాండ్ సాంగ్కి కూడా మేము డ్యాన్స్ చేసాము, అది కూడా చూసేయండి, లాస్ట్లో ఉంది. తీన్మార్ స్టెప్స్ వేసేసాము. ఇక్కడ పిల్లల పర్ఫార్మెన్స్ చూసేయండి.
Please subscribe my channel.
చేసుకోండి.